ఓం అస్మద్గురుభ్యో నమః. లక్ష్మీనారసమారంభాం నాదయామునమధ్యమం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరం. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం.
దాని పాలు అందుకే పెట్టారా పెట్టారా?
పెట్టు. నాహం వందే తవ చరణయోద్వంద్వమద్వంద్వహేతోః కుంభీపాకం గురుమపి హరే నారకం నాపనేతం రమ్యారామా మృదుతనులతానందనేనాపీరంతం భావే భావే హృదయ భవనే భావయేయం భవంతం.
ಹೌದು ಹೌದು, ನಾಲ್ಕು.
స్వామి, నీవు ఆశ్రితుల పాపాలు హరించే దయాళుడు. అందువల్ల నీకు నేను వందనాలు చేసి ఆశించేది ఏమిటంటే, నాకే జన్మ లభించినా నీపై తలముతో కలిగేటట్టు అనుగ్రహించుము.
అది ఎంత దూరం?
అలాంటి నీ భావన చేత ఎలాగైనా సంసార బంధన ఈ సంసార బంధనాన్ని తప్పించుకోగలుగుతాను. నీపై తలంపు లేకపోతే ద్వంద్వ దుఃఖాలు తీరిన, కుంభీపాకాది నరాలు తప్పిన నరకాలు, స్వర్గభోగాది కలిగిన అవి ఆత్మకు శ్రేయోదాయకాలు కావు.
ఒక లాంగ్ ట్రిప్ వేస్తే కొంచెం ప్లేట్లు చిన్న ప్లేట్లు. మన పెద్దవాళ్ళ ఫ్యామిలీతో వెళ్ళాలంట అంతే. నాకు ఎటువైపు వెళ్ళాలో మనం చెప్తా, చెప్తే నవ్వుతావు నువ్వు.
తదుపరి ఐదవ శ్లోకం. నాస్తా ధర్మే నవసును చై నైవ కామోపభోగే యద్యభోగ్యం భవతు భగవాన్ పూర్వకర్మానురూపం ఏతత్ ప్రాప్యం భౌమతం జన్మ జన్మాంతరేపి తద్బోధాంబురుహయుగత నిశ్చల భక్తిరస్తు.
తమిళనాడు అంతేగా, తమిళనాడు నేను తెలుసు. మా ఫ్రెండ్ చెప్పాడు, వాడు వాళ్ళ ఫ్యామిలీతో డార్జిలింగ్ వెళ్ళాడంట. అంటే ఆ, దు- ఆ, అంటే ఇంకా వెదర్ ఇప్పుడు మేఘాలయ రైల్వే స్టేషన్ ఎన్ని ఎన్ని బాగుంటుంది తెలుసా? అబ్బా, ఇంకా మౌంటైన్స్ గాలి, అబ్బా, చూడటానికి కాకుండా హైలైట్ ఉంది.
ధర్మార్థ కామాలనే త్రివర్గాల్లో నాకు అపేక్ష లేదు. కామాలను ఉపభోగించాలనే అపేక్ష లేదు. ధనం సేకరించుకోవాలనే ఆశ లేదు. నాకు పూర్వకర్మానుపరంగా ఎంత లభిస్తే అంత చాలు.
సీరియస్ అసలు హైదరాబాద్ ఏముందో.
నిన్ను నేను అనేక విధాలుగా ప్రార్థించి పొందుకోరేది ఏమిటంటే, ఎన్నెన్ని ఏ ఏ జన్మలెత్తినా నీ పాదారవిందాలపై భక్తి స్థిరంగా నిలిచి ఉండటమే నాకు చాలా ఇష్టమైనది.
తలకాయ నాకు కూడా ఎక్కడ సంగీట్ వెళ్ళండి. కృష్ణ హైదరాబాద్ కదా, సంగీట్ వెళ్ళండి, ఫ్రీ కూడా బస్సులు.
స్వస్తి.